పెట్టుబడుల పేరుతో తండ్రి కొడుకులు చంద్రబాబు, లోకేష్ చేసుకుంటున్న ప్రచారమంతా వట్టి బూటకమేనని, కంపెనీల ఏర్పాటు పేరుతో వేల కోట్ల విలువైన భూములు బినామీలకు దోచిపెట్టి ప్రభుత్వ సంపదను దోపిడీ చేస్తుంది మాత్రమే నిజమని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సింగారెడ్డి సతీష్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏటా పెట్టుబడుల పేరుతో చంద్రబాబు చేస్తున్న దావోస్ పర్యటనలన్నీ బోగసని, లక్షల కోట్ల ఒప్పందాలు జరిగాయని చెప్పడమే తప్ప వాటిలో కార్యరూపం దాల్చిన వాటి వివరాలు చెప్పే ధైర్యం కూటమి ప్రభుత్వానికి లేదని విమర్శించారు. చంద్రబాబు మాత్రం ఎకరం తొంభై తొమ్మిది పైసలకే కట్టబెట్టడం దోపిడీ కాక ఇంకేమిటని ప్రశ్నించారు. దీనిపై జర్నలిస్టు ప్రశ్నిస్తే మా ఇష్టం నేను ఇస్తా అని చెబుతున్న నారా లోకేష్ కి అధికార మదం తలకెక్కిందని మండిపడ్డారు.
ప్రభుత్వ స్థలాలు, ప్రజలకు సంబంధించినటువంటి స్థలాలు కారు చౌకగా ఇచ్చేటువంటి అధికారం నీకు ఎవరిచ్చారు అని చెప్పి నేను అడుగుతున్నాను. అదే రకంగా Kapil chit funds, Kapil chit funds ఏమన్నా ఈ ఈ దేశానికి, ఈ రాష్ట్ర ప్రజలకి ఏమన్నా ఉపయోగకరమైనటువంటి వ్యక్తుల వాళ్ళకు ల్యాండ్ అలాట్మెంట్ చేస్తావు, లూలు మాల్కు ల్యాండ్ అలాట్ చేస్తావు. ఎవరు ఈ లూలు? వాడి వాడు ఈ దేశానికి చేసేటువంటి సేవ ఏంది నాకు అర్థం కాలే. ఎందుకు వాళ్ళకందరికీ మీరు ప్రభుత్వానికి ప్రభుత్వ స్థలాలు ఇస్తారు? ఒకసారి తెలంగాణ ప్రభుత్వంలో మీరు పోయి ఒకసారి విచారించండి. మాదాపూరు ఆ ప్రాంతంలో ఇటీవల ఆ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వ స్థలాన్ని వేలం వేస్తే నూట డెబ్బై నూట డెబ్బై కోట్ల రూపాయలు ఒక ఎకరాకు అమ్మినారు. నూట డెబ్బై కోట్లకు. అది పారదర్శకత. ప్రభుత్వ స్థలం నువ్వు ఎవరికైనా కేటాయించాలనుకుంటే దాన్ని ఓపెన్గా నువ్వు ఆక్షన్కి పిలిచి బిడ్స్ని ఇన్వైట్ చేసి, అయ్యా మేము ప్రధాని పలాని కారణంగా ఈ భూమిని మేము ఇవ్వాలనుకుంటున్నాం, పలాని వాళ్లకు అర్హత ఉండే వాళ్ళు బిడ్స్ చేయండి అని చెప్పి పిలిస్తే ఎకరా భూమి నూట డెబ్బై కోట్లకు పోయింది హైదరాబాద్లో. మరి ఈరోజు నువ్వు ఉర్సా అనేటువంటి వాళ్ళకు యాభై పైసలకి ఇస్తావు. దానికి తోడు దీన్ని లోకేష్ లోకేష్ దగ్గరికి పోయి ఎవరో కూర్చొని ఇట్లా విశాఖపట్నంలో ల్యాండ్స్ అన్నీ మీరు యాభై పైసలకే తొంభై పైసలకే ఇచ్చినా అని చెప్ప అని ఎవరో విలేకరు అడిగితే అతని అహంభావం, అతని అహంకారం, తొంభై తొంభై తొమ్మిది పైసలకు ఎకరా కాదు, తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది పైసలకు మొత్తం నేను ఇస్తా నేను ఇస్తా అంటాడు. ఏం లోకేష్ నాకు అర్థం కావడంలే, మీ నాయన సొమ్ము లేకుంటే మీ అబ్బ సంపాదించినటువంటి సొమ్ము ఏమైనా ఇస్తావా? ఇచ్చుకో. మీ ఊర్లో ఏమైనా మీ అబ్బ సంపాదించినటువంటి సొమ్ము, మీ నాయన సంపాదించినటువంటి సొమ్ము ఉంటే దారాదత్తం చేసుకో. తొంభై తొమ్మిది పైసలు కావాలంటే తొమ్మిది పైసలకి ఇచ్చుకో. ప్రభుత్వం సొమ్మది, నువ్వెవరు నేను ఇస్తా అని చెప్పేటువంటి అధికారం నీకు ఎవడిచ్చాడు నీకు? నువ్వెవడయ్యా కౌన్కిస్కా గొట్టం ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రానికి? You are after all a minister. అది ప్రజల యొక్క ఆస్తి. ప్రజల యొక్క ఆస్తి ఏదైనా ఇవ్వాలంటే జవాబుదారీగా నువ్వు కూర్చొని దానికి ఏదైనా ఒక టెండరో లేకుంటే ఒక పారదర్శక పారదర్శకంగా దాన్ని పిలిచి దానికి సరైనటువంటి ధర ప్రభుత్వానికి వచ్చే రకంగా నువ్వు తీసుకోవాలి. మీ ఇంట్లో ఒక ప్రైవేట్ కార్యక్రమం జరిగితే, మీ ఇంట్లో మీ ఇంట్లో ఉండేటువంటి కుటుంబ సభ్యులంతా ఒక ప్రైవేట్ కార్యక్రమం కోసం సంక్రాంతికి మీ ఊరికి పోతే సంక్రాంతి చేసుకున్నామని చెప్పి అన్ని దాంట్లలో బయటకు వస్తుంది, పేపర్లో వస్తుంది, ప్రెస్లో వస్తుంది. మీ ప్రైవేట్ ప్రోగ్రామే కదా. మరి నీ కొడుకులు పాల్గొనేటువంటి ఆటల పోటీలు వస్తాయి, మీరు చేసినటువంటి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ వస్తుంది, మీరు తినేటువంటి విందు వస్తుంది, మీరు పెద్దలకు ఇచ్చేటువంటి గౌరవం అన్ని పేపర్లో వస్తాయి.
మరి మీరు విదేశాలకు పోయినప్పుడు ఎందుకు రాదండి? ఏంటి ఆ గోప్యత? ఎందుకు పోయినారు మీరు? ఎక్కడికెక్కడ తిరిగినారు? మీరు అధికారంలో ఉండే ఉన్నన్ని రోజులు తప్పకుండా మీరు చేసే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా జవాబుదారీగా ఉండాల్సిందే.